హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు జొన్నపిండితో జంతికలు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. పక్కా కొలతలతోటి ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ముందుగా ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకుని తొడిమెలు తీసేసి మిక్సీలో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే 4 పచ్చిమిరపకాయలు వేసాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, కారమైనా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెద్ద బౌల్ తీసుకుని అందులో 4 కప్పుల జొన్న పిండికి అరకప్పు బియ్యం పిండి, అరకప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక స్పూను వాము తీసుకుని ఇలా బాగా నలిపితే స్మెల్ చాలా బాగుంటుందండి. ఇలా చేతితోటి బాగా ఇలా ప్రెస్ చేస్తే కొంచెం నలుగుతుంది. అది అందులో వేసుకుని బాగా ఈ పిండులన్నీ కలిసేదాకా బాగా కలుపుకోవాలి. 4 కప్పుల జొన్న పిండికి అరకప్పు బియ్యం పిండి, అరకప్పు శనగపిండి తీసుకున్నాం కదండి. మొత్తం 5 కప్పులు అయింది కదా. 5 స్పూన్లు నూనె ఇలాగా వేడి చేసి బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఈ పిండిలో వేసి ఆయిల్ పిండికంతా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మనం గిన్నె పెట్టుకుని 5 కప్పుల పిండికి 2.5 కప్పుల వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. 2 కప్పుల వాటర్ పోసాను. అరకప్పు అయితే పచ్చిమిరపకాయలు పేస్ట్ చేశాను కదండి, అందులో వాటర్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా హాఫ్ కప్ అయ్యింది. మొత్తం అంతా కలిపి 2.5 కప్పులు. ఇంతకుముందు మనం పచ్చిమిరపకాయల పేస్ట్లో సాల్ట్ వేసాము, ఇంకొంచెం ఇప్పుడు వేసుకోవాలి టేస్ట్ చూసుకుని. అవి కొంచెం మరిగిన తర్వాత నీళ్లు ఈ పిండిలో వేసుకుని బాగా కలపాలండి. మొత్తం పిండి అంతా జిగురు రావాలి, చాలా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. జొన్న పిండిలో జిగురు ఉంటుంది కదండి, అందుకని మనం పిండి కలపడంలోనే ఉంటుంది అంతని. పిండి సరిగ్గా కలపకపోతే జిగురు రాకుండా ఉంటే మీకు జంతికలు విరిగిపోతాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలపాలి. ఇంకా నీళ్ళేం పోయవలసిన అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతాయి 2.5 కప్పుల వాటరు. ఇలా మనం ముద్దలా చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని మనం జంతికల్లా వేసుకోవటమేనండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. పక్కా కొలతలతో ఇలా చేసుకోవాలి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి జొన్నపిండి. ఎన్ని తిన్నా సరే ఇంకా తినాలనిపిస్తుందండి, కమ్మగా చాలా బాగుంటాయి. నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నేను అయితే నువ్వులు వేయలేదు. నువ్వులు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చితే మీరు నువ్వులు వేసుకోండి.
ఆయిల్ బాగా కాగిన తర్వాతనే వెయ్యాలండి. వేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి జొన్నపిండి కొంచెం వేగటానికి టైం పడుతుందండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకుని తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. హైలో పెడితే పైన మాడిపోతాయి, లోపల వేగవు. అందుకని ముందు హై పెట్టుకుని తర్వాత వేసిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇది 4 కప్పుల పిండి అర కేజీ అండి. ఒక అర కేజీ పిండి ఒక గంటలో చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి జొన్నపిండి. షుగర్ పేషెంట్లు కూడా ఏమీ ఆలోచించకుండా తినచ్చండి. ఎన్ని తిన్నా సరే తేడా చేయదు. పిల్లలకు కూడా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇవి జంతికలు అవి పెడితే చాలా ఆరోగ్యం కదండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. ఒకసారి చేసి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 20 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.